ఇగో నోట్ల కట్టలు
వెబ్సైట్లో పెట్టేది, సుప్రీంకోర్టు వెబ్సైట్లో.
అవును
ఐదు వందల రూపాయలు కట్టలే ఉన్నాయి అన్ని. ఓ స్టోర్ రూమ్ అట, స్టోర్ రూమ్ నింపేసిండు కాక.
జడ్జు
మంచిగా ఉన్నది కథ జడ్జి గారు.
చూసుకో, నీ చేయి దాటిందే.
ఆహా.
నువ్వు ఇట్లా అంటున్నావుగా, నువ్వు కూడా ఇట్లా అంటున్నావు కదా. మోదీ నోట్ల కట్టలే బయటపడ్డాయి.
చూసుకో ఇక. పాపం అన్ని కాల్చిపోయి పాడాయి.
ఇటువంటి జడ్జిలు తయారైనాక ఇంకా న్యాయ వ్యవస్థ ఎడబడుతుంది.
ఎస్, న్యాయం ఎడ దొరుకుతుంది పేదోనికి?
జడ్జిలే లంచాలు తీసుకున్నారు.
పేదోనికి న్యాయం ఎడ దొరుకుతుంది ఇట్లయితే?
ఇప్పుడు ఏమంటాడు? ఆ డబ్బు మాది కాదు, జస్టిస్ వర్మ తనపై వస్తున్న ఆరోపణలు ఢిల్లీ హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఖండించారు. ఆ డబ్బు మాది కాదు, ఆ స్టోర్ రూమ్ లోనే నేను నా కుటుంబ సభ్యులు ఎవరు డబ్బు దాచలేదు, అది మేము ఉండే బిల్డింగ్ కాదు, పక్కన అవుట్ హౌస్, దానికి మా ఇంటికి మధ్య గోడ ఉంటుంది. మీడియా మా పరువు తీయడానికి ముందు కొంత విచారణ చేసి ఉంటే బాగుండేది. ఎవరైనా అలా సులభంగా దొరికేలా డబ్బు దాస్తారా అని కోర్టుకు విచారణ. మీ ఇంట్లో చెక్ చేసేటోడు ఎవడు?
ఎందుకు జడ్జింటికి పోతారు ఎవరైనా?
జడ్జి ఇంటికి పోయి చెక్ చేస్తారు. ఇగో ఇది కథ.